హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూసిన GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు కొత్త సంతకైతే వచ్చాము. ఇదైతే hindiganala santha. ఇది బెంగళూరు రూరల్ డిస్టిక్, హొసకోట తాలూకు, Hindiganala విలేజ్. ఇదైతే H cross కూడా దగ్గరలో అయితే ఉంటుంది. H cross నుంచి అయితే 3.5 కిలోమీటర్ అయితే వస్తుంది. ఎవరికైనా అడ్రస్ కావాలనుకున్న వాళ్ళైతే గూగుల్ మ్యాప్ లో అయితే Hindiganala విలేజ్ అని అయితే సెర్చ్ చేయండి, వస్తుంది. ఇక్కడికైతే వచ్చి చూసి తీసుకోవచ్చు. ఇక్కడైతే ప్రతి మండే అయితే సంత జరుగుతుంది. ఇక్కడైతే ప్రతి సోమవారం అయితే సంత జరుగుతుంది. ఇక్కడికైతే రకరకాల జాతి పిల్లలు అయితే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళి రేట్ అయితే అడిగి తెలుసుకుందాం. దొడ్డది ಎಷ್ಟು?
ಅದು 32,000 ಹೇಳ್ತೇನೆ.
దొడ్డది 32,000. ఇవి చిక్కు
ಇವೆಲ್ಲ ಜೊತೆ 22,000, 21,000.
22, 21,000. చూడండి, ఈ పెద్ద పిల్ల అయితే 32,000 చెప్తున్నారు. ఈ చిన్న ఇదైతే రేట్ చాలా చెప్తున్నారు పెద్దది. ಎಲ್ಲ ಹೋಗ್ತಾయి ಹೋಗ್ತಾయి ನೋಡು. ప్యూర్ bonnuru అదే చూడండి, ఇదైతే puru bonnuru. ఇదైతే రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు, ఎందుకంటే puru bonnuru కాబట్టి ఎక్సలెంట్ గా ఉంది ఇది. చూడకైతే భలే ఉంది ముచ్చటగా. ఇవైతే జత 21, 22 వేలు చెప్తున్నారు చిన్నవి. ఇక్కడ మేత కూడా పెట్టినారు. ఇవైతే చాలా ఫాస్ట్ గా అయితే తింటున్నాయి మేత. చూడ్డానికి అయితే భలే ఉన్నాయి ముచ్చటగా. bonnuru puru bonnuru అయితే కొద్దిగా రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి.
ಅಂತೆ ಹೊಸಕೋಟೆ ತಾಲೂಕು.
ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರಣ್ಣ?
ಈ ಮರಿನೇ 5, 5.5, 6,000 ರೂಪಾಯಿ, 4,000, 4,000 ನೋಡಿ, ಇದು 4,000ಕ್ಕ.
5, 5.5. ఇది 4,000. ಇದು ಯಾಕೆ ಈ ತರ ಕಟ್ ಮಾಡ್ತಾರೆ?
ಇದು 5.5. ಅದು ಶೋ ಮಾಡೋದು, ದುಡ್ಡು ಮಾಡಕ್ ಅವರು.
ಇದು ದೊಡ್ಡದು ದೊಡ್ಡದು
ದೊಡ್ಡದೇ ಅದೊಂದು 5, 5.5.
5, 5.5. Okay okay. ನೀವು ಎಲ್ಲಿಂದ ತಯಾರು ಮಾಡ್ತಾರೆ ಇಲ್ಲಿಗೆ?
ನಮ್ಮ ಮಂಡ್ಯನಿಕ.
ಮಂಡ್ಯದಿಂದ. ಇಲ್ಲೈತೆ ಮಂಡ್ಯ నుంచి అయితే తెస్తారంట. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ?
12.5 ಹೇಳ್ತಿದ್ದೀನಿ ಅಣ್ಣ.
12.5.
ಹಾಂ ಅಣ್ಣ.
ಒಂದ ಜೊತೆ?
ಒಂದು ಒಂದು ಅಣ್ಣ, ಒಂದು 12.5.
ಒಂದು 12.5. ಎಲ್ಲ bonnuru ಜಾತಿಗೆಲ್ಲ ಬೇರೆ ಇದೆ.
ಬನ್ನೂರು ಕಾಸು ಎರಡು ಐತೆ ಅಣ್ಣ.
bonnuru bonnuru ಕಾಸು ಎರಡಾಗಿ.
ಹಾಂ, ಇನ್ನು ಪ್ಯೂರ್ bonnuru ಬೇಕು, puru bonnuru ಜಾಸ್ತಿ ಹಾಕೋ ಬರಲ್ಲ ಇನ್ನು.
ಇಲ್ಲಿದೆಯಾ?
ಪ್ಯೂರ್ bonnuru ಒಂದೇ ಒಂದು ಐತೆ, ಹತ್ತಿಂದ ಎರಡನೇದು ನೋಡಿ.
ಎಲ್ಲಿ?
ಹಾಂ, ಆ ಕಡೆಯಿಂದ ಎರಡನೇದು.
ಅದೇ. ಓಕೆ. ఇదైతే ఫుల్ bonnuru జాతి అంట ఈ పిల్ల. ఇది ఫుల్ bonnuru జాతి పిల్ల. ఇది కొద్దిగా రేట్ అయితే చాలా అవుతుందంట. పిల్ల అయితే చాలా ఉన్నాయి. Hindiganala సంతకైతే మంచి మంచి పిల్ల అయితే వస్తున్నాయి.
11.5 ಅಂತಲೇ.
11.5 ಒಂದಲ್ಲ 11.5. చూడండి, ఒక పిల్ల అయితే 11,500 చెప్తున్నారు. అయితే bonnuru పిల్ల అయితే భలే ఉన్నాయి. చాలా పిల్లలు అయితే ఉన్నాయి. చూడడానికి చాలా ముచ్చటగా అయితే ఉన్నాయి. ఇక్కడికైతే hindiganala సంతకైతే bonnuru పిల్లలు అయితే చాలా వస్తున్నాయి. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు.
చూడండి, అయితే 32,000 చెప్తున్నారంట. పిల్లలు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. మేత కూడా ఇక్కడే పెట్టినారు, మేత కూడా తింటున్నాయి. నందిరి అయితే ఎక్సలెంట్ గా కడతాయి bonnuru పిల్లలు.
23.5 ಅಣ್ಣ.
23.5. ప్యూర్ బన్నూరా క్రాస్ ఇది?
క్రాస్.
క్రాస్. చూడండి, 23,500 చెప్తున్నారు. ఇవైతే బన్నూరులో అయితే క్రాస్ అంట. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. సరే, ఈపు కట్టు చూద్దాము. చూడండి, ఈపు కట్టు మంచి నందిరి అయితే బాగా కడతాయి అని చెప్తున్నారు.
ನಮಗೆ 15,000.
ಒಂದು జత 15,000.
ಇದು ಒಂದು.
ఇంకైతే 15,000 పడినంట. చూసాకైతే డిఫరెంట్ గా ఉంది ఇది. ఇదైతే సంతలో తీసుకోండి ఇది. ఇవంతా అయితే bonnuru పిల్లలు, చిన్న పిల్లలు అయితే ఈ పక్క ఉన్నాయి. ఇక్కడైతే చాలా పిల్లలు అయితే ఉన్నాయి. మనం ఏ పిల్లలు కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. బొన్నూరులో కూడా రకరకాల జాతులు ఉన్నాయి. అవంతా కూడా ఇక్కడికైతే వస్తున్నాయి. ప్యూర్ bonnuru, కొద్దిగా క్రాస్ ఇవంతా వస్తున్నాయి. చాలా పిల్లలు అయితే వస్తున్నాయి ఇక్కడ. ఇక్కడికైతే మనం అయితే వచ్చి చూసి అయితే సెలెక్ట్ చేసి రేట్లు అయితే మాట్లాడి తీసుకోవచ్చు. సార్, పైనుంచి వీయింగ్ అయితే చూడండి. ఇదైతే చిన్న పిల్లల సంత. పెద్ద పిల్లలు వచ్చిందా ఆ షెడ్ కనిపిస్తుంది చూడండి, అదైతే పెద్ద పిల్లల సంత. మనమైతే ఒకసారి పెద్ద పిల్లల సంత దగ్గరికి అయితే కూడా వెళ్దాం. ఏం రేట్ చెప్తున్నారు అయ్యా? 51. చూడండి, ఇవైతే 51 చెప్తున్నారు జత. bonnuru పిల్లలు ఎక్సలెంట్ గా ఉన్నాయి, మంచి జాతి పిల్లలు. చూడండి, నందిరి కూడా బాగా కట్టినాయి. ఈ కట్ట అయితే చూడండి ఎక్సలెంట్ గా పడినాయి పిల్లలు. ఇవైతే 50,000 చెప్తున్నారు, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. పిల్లలు అయితే బాగున్నాయి.
35 చెప్తాను.
35. చూడండి, ఇదైతే 35,000 చెప్తున్నారు. bonnuru జత అంటే అయితే కొద్దిగా డిఫరెంట్ గా అయితే ఉంది పిల్ల. 35,000 చెప్తున్నారు, కొద్దిగా బేరం కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఇవి 48.
జత చాలా హైట్ ఉన్నాయి ఇవి. ఈ రెండు జత అయితే 48,000 చెప్తున్నారు. ఈయన వాళ్ళ సంతకైతే వచ్చినది. ఎక్సలెంట్ హైట్ అయితే ఉన్నాయి. అయితే పొట్టేళ్ళు బాగున్నాయి. నందిరి అయితే కూడా బాగా పడతాయి. కాళ్ళు పొడుగు వీటికి. నందిరి కూడా బాగా కట్టినాయి చూడండి. 23 ಎರಡು ಇದೊಂದು 23. చూడండి, ఇది పిల్ల అయితే 23,000 చెప్తున్నారు. అయితే bonnuru పిల్ల. ఇదే సపరేట్ జాతి ఇది.
ಜಾಸ್ತಿ ಸಪ್ರೇಟ್.
ಹೆಸರೇನన్నా?
ಇದು రాంబులెట్ మిక్స్.
రాంబులెట్ మిక్స్. చూడండి, అయితే 23,000 చెప్తున్నారు. ఫేస్ కట్ అయితే ఇది డిఫరెంట్ గా ఉంది. ఇది సపరేట్ జాతి అంట. అయితే నందులు కూడా బాగా కట్టినాయి. Hindiganala సంతకి అయితే రకరకాల జాతి పిల్లలు అయితే వస్తున్నాయి. ఒక్కొక్క పిల్ల అయితే 23,000 చెప్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇవి?
అన్న కరెక్ట్ 36 చెప్తాను అంటే మా 5 రూపాయలు తక్కువ చేసి.
36.
36 చెప్తా 5 రూపాయలు
చూడండి, ఇవైతే 36,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರಣ್ಣ? 45. ಒಂದು ಎರಡು. చూడండి, ఇవైతే 45,000 చెప్తున్నారు. పిల్లలు అయితే బాగున్నాయి. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರಣ್ಣ ಇದು?
ಇವ 13,000.
13,000 ಒಂದು ತಲೆ.
ತಲೆ.
bonnuru పిల్లు నందిరైతే బాగా కట్టున్నాయి. ఇది ಎಷ್ಟು అన్న ఇది?
13,000 ಕೊಡೋಣ.
13,000. bonnuru పిల్ల ఎక్సలెంట్ గా ఉంది. నందిరైతే బాగా కట్టింది.
ಎಷ್ಟು ಹೇಳ್ತೀವಪ್ಪ?
ఈయన వాళ్ళ తెచ్చిండేది భారీ పిల్ల. ఇక్కడైతే ప్రతి సోమవారం అయితే సంత జరుగుతుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఎಷ್ಟಣ್ಣ ಇದು? 25. చూడండి, అయితే 25,000 చెప్తున్నారు. పోతు పొడుగు షోలు పోతు. చూడండి, జంపు కూడా బాగుంది. 25,000 చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చినది. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. పోత అయితే బాగుంది.
18.
18,000. చూడండి, ఏదైతే 18,000 చెప్తున్నారు. మేక అయితే పొడుగు షోలు మేక పోతు ఎక్సలెంట్ గా ఉంది. 18,000 అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే కూడా ఉంటుంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
జత 28 చెప్తా ఉన్నా.
28. పోతులే రెండు?
రెండు పోతులే.
చూడండి, ఇవైతే 28,000 చెప్తున్నారు. రెండు పోతులే, పొడుగు షోలు మేకలు. ఆ తాత వాళ్ళే తెచ్చిండేది. 28,000 అయితే చెప్తున్నారు. మేక పోతులు అయితే బాగున్నాయి, జత కూడా బాగున్నాయి. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಣ್ಣ?
ತಗೊಂಡಿರ.
ಎಷ್ಟಾಯ್ತು ನಿಮ್ದು?
25.
25. చూడండి, వీళ్ళైతే ఈ సంతలో తీసుకున్నదంట. 25,000కి అయితే వీళ్ళు తీసుకున్నదంట. పిల్లలు అయితే బాగున్నాయి. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ?
పిల్లలా?
22. చూడండి, ఒక పిల్ల అయితే 22,000 చెప్తున్నారు. అయితే మామూలు పిల్లు. ఇక్కడ చూసాం చూడండి, పిల్ల Hindiganala సంతకైతే వచ్చిన ఈ పిల్లలు అయితే నార్మల్ పిల్లలు. ఓ పిల్ల అయితే 22,000 చెప్తున్నారు. చూడండి, పొట్టేలు పిల్లలు అయితే చాలా ఉన్నాయి. ఇలా లైన్ కి అయితే కట్టేసి పెట్టినారు. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం, ఏం రేట్ చెప్తున్నారు ఏమిని. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದಾರಣ್ಣ?
22.5 ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ಒಂದು. చూడండి, ఒక పిల్ల అయితే 22,500 చెప్తున్నారు. ఇలా లైన్ కి అయితే కట్టేసి పెట్టినారు. మనకి ఏ పిల్ల కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకోవచ్చు. ಎಷ್ಟು ಹೇಳ್ತಾ ಇದ್ದೀರಣ್ಣ ಅದು?
ಜೊತೆ 32,000.
జత 35,000. నందరైతే బాగా కట్టినాయి. bonnuru పిల్లలు చాలా అయితే ఉన్నాయి. మనకి ఏ పిల్ల కావాలో వాటిని చూసి తీసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి సంతను అయితే పైనుంచి వీయింగ్ చూడండి.
షెడ్లు కాపకు కూడా అయితే పిల్లలు ఉన్నాయి. సంత అయితే పెద్ద సంత. ఇక్కడైతే ప్రతి సోమవారం అయితే సంత జరుగుతుంది. ఎవరికైనా అడ్రస్ కావాలనుకున్న వాళ్ళైతే Hindiganala అని అయితే సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.